పట్టణాలన్నీ కూడా కాంక్రీట్ మయం ఉంటాయి. బిల్డింగ్లు కాంక్రీటు, రోడ్లు కాంక్రీటు, నేల ఎక్కడ కూడా నీళ్ళు ఇంకేదానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. వచ్చిన వర్షం వచ్చినట్లే ఊరి నగరాలు బయటకు వెళ్ళిపోతుంటాయి. ఏదో ఉన్న చెరువుల్ని మూసేసుకున్నాం. ఆ ఉండే చెరువులు ఆ తాగునీటి అవసరాలు కానీ ఇతర అవసరాలు కానీ పనికొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దాంట్లో అంతా మురుగునీరు అయిపోయి ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భంలో మనము నగరాలు ఉన్నటువంటి నగరాల్లో ఉన్నటువంటి జనాభా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో ప్రతి ప్రతి ఒక్క అపార్ట్మెంట్ పైన మన అపార్ట్మెంట్ పైన స్లాబ్ మీద పడే వర్షము వర్షపు నీటిని అక్కడ పైపు ద్వారా మనం కలెక్ట్ చేసి మనము భూ ఆ భూగర్భ ట్యాంక్ని ఒకటి నిర్మించుకోవాలి. అంటే మన మన ఇంటి పైకప్పు మీద పడిన వర్షాన్ని అక్కడ పైపుల ద్వారా మనం కలెక్ట్ చేసి, మన బేస్మెంట్ ఉంటుంది, మనం బేస్మెంట్ ఫ్లోర్ ఉంటుంది, ఆ బేస్మెంట్ ఫ్లోర్లోనే ఒక ట్యాంక్ని నిర్మించుకోవాలి. ట్యాంక్ని నిర్మించుకొని ఆ వర్షపు నీటిని మనము ఆ ట్యాంక్లో నిల్వ చేసుకొని సమ్మర్లో అంటే వేసవి కాలంలో ఎప్పుడైతే నీటి ఎద్దడి అధికంగా ఉంటుందో ఆ టైంలో మనము వినియోగించగలిగితే దాదాపుగా అపార్ట్మెంట్లో చాలా అవకాశాలు ఉన్నాయి ఇలా నీటిని నిల్వ చేసుకోవడానికి. దాదాపుగా ఒక పది నుంచి పదహైదు లక్షల లీటర్ల నీటిని ప్రతి ఒక్క అపార్ట్మెంట్లోనే, అంటే అది అది ఆ అపార్ట్మెంటు ఆ కొలతలను బట్టి ఉంటుంది. బట్ నగరాల్లో మనం చూస్తుంటాం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఆఫీసులు ఉంటాయి, పెద్ద పెద్ద ఇవి కార్పొరేట్ బిల్డింగ్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్క బిల్డింగ్ మీద మనకు కురిసిన వర్షాన్ని మనము భూగర్భంలో అంటే బేస్మెంట్లో ఒక ట్యాంక్ నిర్మించుకొని ఆ నీటిని నిల్వ చేసుకుంటే వేసవి కాలంలో మనం ఏదైతే ఆ నీటి ఎద్దడి మనకు ఎదురవుతుందో ఆ సమయాల్లో మనము అపార్ట్మెంట్లో ఉన్న అందరూ కూడా దాదాపు కనీసం ఒక మూడు నుంచి నాలుగు నెలలు ఆ నీటిని వాడుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇలా లేకుండా మనం ఏం చేస్తున్నాము, వచ్చిన నీటిని వచ్చినట్లే నగరం బయటికి లేదంటే గ్రామం బయటికి పంపించేస్తున్నాం. మరి ఆ వేసవి కాలంలో నీటి కొరతతో అందరూ కూడా ఇబ్బంది పడుతున్నాం. సో ఈ పట్టణాల్లో మనకు చాలా అవకాశం ఉంది. దీన్ని మనం అందరూ కూడా గమనిస్తే, ప్రభుత్వం కూడా దీన్ని ఈ దిశగా ఆలోచన చేస్తే పట్టణాల్లో నీటి ఎద్దడిని కొంతమేరకు తగ్గించడానికి అవకాశం ఉంటుందని నా సజెషన్.